సార్ యాక్చువల్లీ మన రెస్టారెంట్లో ఒక స్పెషల్ ఐటమ్ ఉంది సార్, కుష్కా అని. చాలా టేస్ట్ ఉంటుంది సార్.
కుష్కా?
రాయలసీమలో చాలా స్పెషల్ ఐటమ్ సార్, మంచి ఘాటుకుంటుంది సార్. మీరు టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందని మీరే చెప్తారు సార్.
అయితే ఒకటి తీసుకొచ్చాయి.
Okay sir.
Quantity బాగానే ఇచ్చారు.
Thank you sir.
Super ఉంది. ఈ విషయంగా నాకు ముందే తెలుసుంటే ప్రతిరోజు ఇక్కడికి వచ్చి తినేవాడిని. నిజంగానే చాలా బాగుంది భయ్యా.
వీడేంటి ఇంత ఎగ్జైట్ అవుతున్నాడు? సర్లే, okay sir.
5 minutes later.
ఓ food మాత్రం సూపరో సూపరు.
Thanks sir.
మళ్ళీ కలుద్దాం, పైకి వస్తావు.
Sir sir bill sir.
బిల్లా? దేనికి?
అంటే మీరు తిన్నారు కదా సార్.
నువ్వు ఇచ్చావు, నేను తిన్నా.
అదే సార్, దానికే బిల్లు కట్టాలి సార్.
అసలు బిల్లు అక్కర్లేదు కదా.
అదెలా సార్?
నేను రాగానే నువ్వేమన్నావు?
మా రెస్టారెంట్లో కుష్కా ఫేమస్ అన్నాను.
కుష్కా కుష్ హ్యాపీ కా తిను, హ్యాపీగా తిను, హ్యాపీగా వెళ్తున్నాను, బాయ్.
ఇది కాదు, ఇది సీమ రుచులు టేస్ట్ ఆఫ్ రాయలసీమ. ఓకే, ఇది వద్దు.
welcome sir.
సీమ రుచులు టేస్ట్ ఆఫ్ రాయలసీమ అన్నారు. తెలంగాణలో తింటా టేస్ట్ వస్తుందా? సారీ భయ్యా.
Okay okay.
Pizza dosa తింటే పిజ్జా తినాలి లేదా దోశ తినాలి. ఆ రెండు కలిపి తింటే మేడం చండాలంగా. ఎక్కువైందా?
బాగా.
ఇంతకు మీ దాంట్లో ఏం స్పెషల్?
మా హోటల్లో అన్ని స్పెషల్సే.
అందుకనే నువ్వు కూడా చాలా స్పెషల్గా ఉన్నావు.
నీకేం కావాలి నాన్నా?
ఓ కుష్కా అన్నా.
కుష్కానే కదా, తెచ్చిస్తా. సైలెంట్గా తినేసి ఈ కుళ్ళు చీక లేకుండా బిల్లు కట్టి వెళ్ళిపో, సరేనా?
సరే అన్నా. ఇది కుష్కా? ఈ కుష్ డ్రింకా?
ఏంట్రా ఇది?
సారీ సారీ సారీ, తినేస్తా తినేస్తా.
తిను.
ఓకే తినేస్తా. తినేస్తా
అది పెరుగు చట్నీరా?
తినేస్తా.
వద్దు. రే అది నీదేరా, ఎవడత్తకు పడు తిను.
ప్లేట్లు కడిగేసి ఇంకెక్కడా?
దేనికి?
అంటే బిల్లు కట్టపోతే ప్లేట్లు కడిగిస్తారు కదా, అందుకు కడిగేద్దామని.
అరే అక్కడ ఏముందిరా కడగడానికి? మాకంటే నీట్గా కడిగావు కదరా.
ఇప్పుడు ఓకేనా? కడిగేనా? కడిగేస్తా.
అరే డిష్ వాషర్లు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వాడే రోజుల్లో ఈ ప్లేట్లు కడగడం కాన్సెప్ట్ ఏంట్రా? అసలు నీ బాధ ఏంట్రా చెప్పు.
నాకు బాగా ఆకలేసింది, డబ్బులు లేవు, తినడానికి వచ్చాను. ఇప్పుడు ఈ బిల్లు కట్టపోతే ఏం చేయాలన్నా?
నువ్వు ఇప్పుడుదా కుళ్ళు జోకులు వేసావు కదా, అవి ఏమైనా ఉంటే నేను ఒకటి చెప్తా.
సార్ ఆర్డర్ సార్, సీమ రుచులు, టేస్ట్ ఆఫ్ రాయలసీమ. తెలంగాణలో కూడా టేస్ట్ ఉంటుంది.
వీడు మారడు.
హాయ్, ఇక్కడ మీరు?
సార్ చెప్పండి. నేనే సార్ మేనేజర్ని, ఓనర్ని, సర్వర్ సార్.
హే, నేను మీకోసమే చూస్తున్నాను.
Thank you sir.
ఎంతకాలం అవుతుంది పెట్టి?
ఒక 2 months అవుతుంది సార్.
జనాలు బాగానే వస్తున్నారా?
అంటే ఎక్కువ రావట్లేదు సార్, అక్కడక్కడ సరిపోతుంది సార్.
ఎందువల్ల అంటారు?
అంటే పబ్లిసిటీ లేకపోవటం వల్ల.
ఏ, ఆ పబ్లిసిటీ చేయడానికి నేను వచ్చింది. బేసిక్గా నేను ఇన్స్టాగ్రామ్ బ్లాగర్ని. మీ హోటల్ మొత్తం షూటింగ్ చేసేసి నా ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టిన అనుకో, జనాలు తెప్పలు తెప్పలు వచ్చేసారు అంతే.
అంటే ఇప్పుడు షూటింగ్ అంటే?
ఏ, దాని పెద్ద సెటప్ ఏం అవసరం లేదు, లైటింగ్లు కెమెరాలు, జస్ట్ ఫోన్తోనే.